Praise the lord. ఆత్మీయ జీవితంలో ఎలా ఎదగాలి అనే సిరీస్కి స్వాగతం. ఈరోజు Day-4, నాలుగో రోజు. ఈరోజు Topic ఏంటంటే దేవుని వాక్యాన్ని ధ్యానించడం. బైబిల్ చదవడం చాలా ముఖ్యం, కానీ ఆ చదివిన వాక్యాన్ని మనసులో ఉంచుకొని ఆలోచించడం అదే ధ్యానం అని అంటారు. ధ్యానం అంటే కేవలం చదవడం మాత్రమే కాదు, దాన్ని గుర్తుపెట్టుకోవడం, లోతుగా ఆలోచించడం, మన జీవితానికి వర్తింప చేయడం, వాక్యం ప్రకారంగా జీవించడం. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, కీర్తనలు మొదటి అధ్యాయం రెండో వచనం, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే కలిగే ఆశీర్వాదాలు. మొట్టమొదటిగా మనలో ఆత్మీయ బలం పెరుగుతుంది. రెండోది, మన మాటలు మన ఆలోచనలు పవిత్రంగా మారతాయి. మూడోది, మన జీవితం దేవుని చిత్త ప్రకారంగా నడుస్తుంది. నాలుగోది, మన హృదయం దేవునికి దగ్గరవుతుంది. ఐదోది, మీకు విజయం కలుగుతుంది. మీరు విజయవంతులు కావాలంటే దేవుని వాక్యం ధ్యానించండి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారం మనం దేవుని వాక్యాన్ని ధ్యానించడం వల్ల మనం విజయం చూస్తాం. నీకు విజయం కావాలా? నువ్వు చేసే ప్రతి పనిలో సక్సెస్ కావాలనుకుంటున్నావా? అయితే దేవుని వాక్యం ధ్యానించు. అసలు దేవుని వాక్యాన్ని ఎలా ధ్యానించాలి? మొట్టమొదటిగా ఒక చిన్న వాక్యం తీసుకొని రోజంతా దానిని మనసులో మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. రెండోది, ఆ వాక్యం మీ జీవితానికి ఏం చెప్తుందో దేవుని అడగండి. మూడోది, ఆ వాక్యాన్ని ప్రార్థనలో వాడండి. నాలుగోది, చదివిన వాక్యాన్ని ఎవరికైనా పంచండి. ఈరోజు ఆచరణ, టుడేస్ ప్రాక్టీస్. మీరు బైబిల్ చదువుతున్నప్పుడు ఒక వాక్యాన్ని ఎంచుకోండి. ఆ వాక్యాన్ని ధ్యానిస్తారో ఆ వాక్యాన్ని ఎంచుకొని రోజంతా దాని గురించి ఆలోచించండి, దాన్ని ధ్యానించండి, నెమరవేయండి. ఆ వాక్యం మీకు జీవమిస్తుంది, ఆ వాక్యం మీకు శక్తినిస్తుంది, ఆ వాక్యమే మిమ్మల్ని నడిపిస్తుంది. కాబట్టి ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించండి. చాలా మంది చదువుతారు, చదవడం వేరు, ధ్యానించడం వేరు. నెమరు వేయాలి. నువ్వు జాబ్ చేసుకుంటున్నా, పనిలో ఉంటున్నా, నువ్వు ఎక్కడున్నా సరే ఈ రోజు చదివిన వాక్యాన్ని రోజంతా కూడా నీ మైండ్లో, నీ మనసు దాన్ని నెమరు వేసుకుంటూ కూర్చోవాలి. వాక్యం ప్రకారంగా నువ్వు జీవించడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు నీకు సహాయం చేస్తాడు. మరిన్ని ఎపిసోడ్ల కోసం ఈ పేజీని ఫాలో చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు ఈ వాక్యాన్ని షేర్ చేయండి. God bless you.